రాజంపేట ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమితులైన మీ మేడా విజయశేఖర్ రెడ్డి సవినయంగా నమస్కరిస్తూ, ఒక్కసారి ఈ ఐదేళ్ల పరిపాలనలో మనకు ఎన్ని మోసాలు జరిగాయో ఒక్కసారి గమనించండి. జిల్లా కేంద్రం రాలా, మెడికల్ కాలేజీ రాలా, అన్నమయ్య డ్యాం కొట్టుకుపోతే నిర్వాసితులకు సరైన న్యాయం జరగలా, ఇట్లా ఎన్నో రకమైన బాధలు, ఇబ్బందులు రాజంపేటను పూర్తిగా పాలకులు నిర్లక్ష్యం చేశారు. ఇలాంటి ప్రభుత్వం కావాలా? లేదు ప్రభుత్వం వచ్చిన వెంటనే రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రం చేస్తాం, మెడికల్ కాలేజీ కడతాం, అన్నమయ్య డ్యామును పునర్నిర్మిస్తాం, అన్నమయ్య డ్యాం కొట్టుకుపోవడంలో బాధపడిన ఇబ్బంది పడిన నిర్వాసితులకు పునర్నిర్మాణం చేస్తామని చెప్పిన మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావాలన్నా ఒక్కసారి మీరందరూ కూడా నిర్ణయించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మే పదమూడవ తేదీ ఒక్కసారి గమనించండి. అరాచకం, అవినీతి ఒకవైపు, న్యాయం, ధర్మం ఒకవైపు. అరాచకం, అవినీతి వైసీపీ ప్రభుత్వం, న్యాయం, ధర్మం చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు. ఈ రెండిట్లో బేరీజు చేసుకుని మే పదమూడవ తేదీన ఎమ్మెల్యే అభ్యర్థిగా సుగవాసి సుబ్రహ్మణ్యం గారి సైకిల్ గుర్తుపై ఓటు వేసి, అట్లాగే ఎంపీ అభ్యర్థిగా శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి కమలం గుర్తు మీద ఓటు వేసి ఒకరిని ఎమ్మెల్యేగా ఒకరిని ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీకు సవినయంగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.